హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఏంటి వేపాకుతో రెసిపీస్ అని తమ్నైల్ చేసి అనుకుంటున్నారా? చూసేయండి ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది వంటకమా కాదా ఏంటి అనేది. ఫస్ట్ ఇలా అయితే వేపాకునంతా మిక్స్ చేశాను, అగరబత్తి అయితే పెట్టాను. ఏంటి అనుకుంటున్నారా? చెక్ చేసేయండి. ఈరోజు చూడండి, ఈ విధంగా అయితే వేపాకునంతా క్లీన్ చేసి మిక్సీ పెట్టాను. బాబుకైతే అమ్మవారి గడ్డలు అంటారు కదా, అవైతే వచ్చేసాయి అన్నమాట. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేస్తున్నా పోవడం లేదు, పాపం జ్వరము అన్నీ వస్తున్నాయి అన్నమాట. అందువల్ల అమ్మను బాగా అంటే ప్రార్థించుకొని ఈ విధంగా పెట్టాలంట, ఈ విధంగా చేస్తారంట. చూడండి పాపం ఆ స్మెల్కి ముక్కులైతే మూసేసుకుంటున్నాడు వాడు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే అప్లై చేశాను, ఇదంతా అప్లై చేశాను అనమాట. అంటే దాంట్లో ఉంటుంది కదా వేపతనానికి, అలా అయిపోతున్నాడు వాడు. చూడండి, ఇదే విధంగా అయితే అప్లై చేయాలంట. నాకు కూడా తెలియదు, మా అమ్మమ్మ చెప్పింది అనమాట. ఇక్కడ చూడండి, ఇట్లా అప్లై చేసేస్తున్నాను. ఇది ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా క్యూర్ కాదని చెప్పారు, అమ్మవారి గడ్డలంట. చాలా మెడిసిన్స్ అయితే యూజ్ చేశాను నైట్ నుంచి, కానీ తగ్గలేదు. అందువల్ల ఇలా చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా మీలో ఇలా గడ్డలు వస్తే అమ్మవారి గడ్డలు అయితే ఇదే ప్రాసెస్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. భయపడుతున్నాడు పాపం మా వీడైతే, అవి పెడత పెడతాను అనుకుంటున్నాడు, అవి అలా పెట్టద్దు అలా పెట్టద్దు అని భయపడిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అందువల్ల కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పి తమ్నేల్ అలా పెట్టానన్నమాట. అంతే అన్నమాట ఈరోజు వీడియో. ఇది కొంచెం అంటే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఇలా పెట్టడం జరుగుతుంది అనమాట. దీనికి మనం సాంబ్రాణి పొగ కూడా తీసుకో ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే లైక్ పిల్లలకు సంబంధించి అది నేను నోట్లో కూడా వేస్తున్నాం చూడండి. అది రసం అయితే వేపాకు రసం అయితే ఇలా చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పరిగెత్తాడు అనమాట వాడు చేదుకి.